డాక్టర్ నారీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జింఖానా మైదానంలో జరిగిన ఉమెన్ డాక్టర్ క్రికెట్ లీగ్ మూడవ సీజన్కు ముఖ్య అతిథులుగా Telangana sports chairman Shiva Sena Reddy, police superintendent Sirisha Raghavendra హాజరై టాస్ వేసి ప్రారంభించగా టోర్నమెంట్ విజేతగా నిలిచిన రూబీ రెబెల్స్ కు Mallareddy health city vice chairman doctor Preethi Reddy చేతుల మీదుగా బహుమతుల ప్రదానం జరిగింది. ఈ సందర్భంగా శివసేనారెడ్డి మాట్లాడుతూ సొంత ప్రయోజనాలతో పాటు సమాజ సేవల కోసం పనిచేసేవారు చాలా తక్కువ మంది ఉంటారని తెలిపారు. వైద్య వృత్తితో పాటు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న డాక్టర్ కీర్తన యాదవ్ను అభినందించారు. ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అవార్డును కూడా ఇదే వేదిక మీదుగా పొందిన కీర్తనకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఇదే విధంగా కృషి చేసిన వారికి తప్పకుండా గుర్తింపు వస్తుందని పేర్కొన్నారు. క్రీడల ద్వారా శారీరక, మానసిక ఉల్లాసంతో పాటు మంచి క్రమశిక్షణ అలవడుతుందన్నారు. డాక్టర్ నారీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ కీర్తన యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని మహిళా వైద్యులకు క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం ఇది మూడవ సీజన్ అని తెలియజేశారు. ఈ సీజన్లో మూడు టీములు మహిళా వైద్యులు, ఒక టీం మహిళా పోలీసులు పాల్గొన్నట్లు పేర్కొన్నారు. తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు వెల్లడించారు.
రౌండ్ చూశాను. Thanks for all the hard work. First batting Aadi forty four చేశారు. One smile. Indian Book of Records holder Doctor Keerthana Yadav. Oh, in the air, what a shot! Oh,
Pathology sir has come here to grace my occasion. Thank you for see you all here, ma'am. Thank you very much here. Thank you, sir. Thank you. Sir, thank you for coming here, sir, and gracing my occasion. Only one fifty rupees. So anyone who want to go for a T F T test, stall which is providing a first aid services for us also, and another stall with I M A registration S S L W,
S S M I.
S S M I. They
end of two. It's Ruby Rebels seventeen for no loss. Nice.
And with their expressions on their face, I could see every, you know, they're they're uh, playing.
We'll do it again. Ruby Rebels of W D C L Season three. Ruby.
రాష్ట్రంలో చాలామంది కూడా వారి వారి స్వార్థం కోసమో లేకపోతే వారి సొంత ప్రయోజనాల కోసం చేస్తూ ఉంటారు, సమయం కేటాయిస్తుంటారు. వారి సొంత ప్రయోజనాలతో పాటు ప్రజలకు సంబంధించింది కానీ, అందరి ఆరోగ్యానికి సంబంధించింది కానీ, అందరి అవసరాలకు సంబంధించిన దానికోసం కూడా నేను నిలబడతా అని ఆలోచన చేసే విధానం చాలా గొప్పది. అది చాలా తక్కువ మందిలో ఉంటారు, వాళ్ళు మాత్రమే ఇట్లా వెలుగులోకి వస్తారు. అందులో మన కీర్తన గారు ముందులో ఉండి వాళ్ళు డాక్టర్గా ఉన్నా కూడా వారి సేవలతో పాటు ఇటువంటి ఏర్పాట్లు అన్నీ చేయడం చాలా సంతోషకరమైన విషయం. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అమ్మా. ఈరోజు వారికి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి అవార్డు రావడం వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. ఈరోజు మనం హెల్తీగా ఉండాలంటే దానికి మొట్టమొదటి పాయింట్ స్పోర్ట్సే. మనం స్పోర్ట్స్ మనం ఏదో నీకు నచ్చిన ఈవెంట్లో, నీకు నచ్చిన డిసిప్లిన్లో నువ్వు పోతే, అంటే ఏ డిసిప్లిన్ అయినా తీసుకోండి మీరు, రన్నింగ్ కానీ, బాక్సింగ్ కానీ, అథ్లెటిక్స్ కానీ, లేకపోతే క్రికెట్ కానీ, యాజ్ విష్, కబడ్డీ, ఖోఖో, మీకు నచ్చిన ఏదో ఒక డిసిప్లిన్లో మీరు ఒకవేళ ప్రావీణ్యత సాధించగలిగితే ఆటోమేటిక్గా మీకు ఒక డిసిప్లిన్ కానీ ఒక క్రమశిక్షణ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఆ క్రమశిక్షణతోనే మనం ఏ స్థాయికైనా వెళ్ళడానికి మొదటి పునాది అది. కాబట్టి ఇటు.
ఈ ఉమెన్ డాక్టర్స్ క్రికెట్ లీగ్ ఇప్పుడు తెలంగాణ వరకే పరిమితం ఉంది. దాని తర్వాత మేము ప్రతి స్టేట్కి దీన్ని కూడా వ్యాపించాలని అనుకుంటున్నాము. దీనిలో ఇప్పుడు నాలుగు టీమ్స్ ఉన్నాయి. దాంట్లో ఒక team police, Ruby Rebels, Power Panthers, Shakti Warriors, Lady Lions అనుకుంటూ ఫోర్ టీమ్స్ పెట్టి చేశామండి. అండ్ అన్నిట్లలో ముఖ్యమైనది ఈ రోజు ఈవెంట్లో ఒక స్పెషల్ థింగ్ ఏంటంటే, సడన్గా నాకు ఒక సర్ప్రైజ్ లాగా ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నా నారీ చారిటబుల్ ట్రస్ట్ మీద నేను చేసిన సేవలు, ట్రస్ట్ పెట్టి సిక్స్ మంత్స్లో అయినా కూడా ముప్పై రెండు ప్రోగ్రాములు చేసి దాంట్లో ఈ ఇంకా ఈవెంట్ ఇలా సక్సెస్ఫుల్గా చేయడం వల్ల దానికి అప్రిషియేషన్గా ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నా పేరు ఎక్కడం చాలా ఆనందంగా ఉందండి. అండ్ ఈ ఈ విన్నింగ్ ఈ గేమ్లో మెయిన్ థింగ్ ఏంటంటే, మేము ఈ nationally players plus state level players, women, men, వేరే వేరే గేమ్స్లలో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఫీల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. చిన్న టికెట్ లేక ఫైనల్స్కి వెళ్ళిన, ఫైనల్స్లో సెలెక్ట్ అయినా కూడా స్టేట్స్కి వెళ్ళి గేమ్ ఆడలేక ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల చాలా మంది ప్లేయర్స్ ఆగిపోతున్నారు అన్న విషయము మేము ఎప్పుడైతే స్పోర్ట్స్ చైర్మన్ కలిసామో అప్పుడు తెలిసిందండి. సో అందుకోసమే ఈ గేమ్ మేము ఒక కాజ్ ఆఫ్ the event, ఒక fund raising for this economical support కోసం, economical support of socially weak players who win gold medals, national and state level players కోసము ఫండ్ రైజింగ్ లాగా కూడా స్టార్ట్ చేసాము. అండ్ చాలా మంది హెల్ప్ చేశారు, ముందుకు వచ్చారు. చాలా ఆనందంగా ఉందండి దీని గురించి.